Friends, welcome to serials Adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-41 ఫ్రెండ్స్. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే మహేంద్ర జగతితో ఎంత పని చేసావు జగతి, ఈ విషయం నాకు ముందుగానే చెప్పుంటే బాగుండేది కదా అని చెప్పడంతో, ఈ విషయం చెప్పలేకనే కదండి చెప్పండి, అయినా ఏమైంది, నా కొడుకు ఈ ఊర్లోనే ఉన్నాడు కదా, నాకు కూడా ఎంత బాధగా ఉందో చెప్పలేనని అంటుంది. ఇక మహేంద్ర నిన్నెంత తప్పుగా అపార్థం చేసుకున్నానని జగతితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వసుధార నా కారణంగానేనండి ఇలా జరిగింది అని చెప్తూ ఉంటే నువ్వేం చేసావని రిషి అంటాడు. మరి నేను నచ్చకే కదా అత్తయ్య గారు అలా మాట్లాడింది అని అంటుండడంతో వసుధార అవన్నీ ఇప్పుడు ఎందుకు, అయినా అమ్మే ఎలాగైనా తర్వాత వచ్చి తనే మనతో మాట్లాడుతుంది, మనం కొన్ని రోజులు దూరం ఉంటే ఏమవుతుంది, మనం ఇక్కడే ఉన్నాం కదా అని అంటాడు. ఇక వసుధార ఏమోనండి, అలా అత్తయ్య మామయ్యని వదిలి రావడం నాకు అస్సలు ఇష్టం లేదు, అయినా మనం రాకుండా ఉండాల్సిందండి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక రిషి వస్తారా ఊరుకోమన్నాను కదా, అయినా నేనున్నాను కదా అని చెప్పి అంటాడు. ఇక వస్తారా రిషి చాలా డల్గా అయితే ఉంటారు. ఇక బాబు ఏడుస్తూ ఉండడంతో వస్తారా డల్గా పట్టించుకోకుండడంతో రిషి వసుధార బాబు ఏడుస్తున్నాడు, బాబుకి పాలు కలిపి తావించు అని అంటాడు. సరేనండి అని చెప్పి ఎందుకు అత్తయ్య గారు అలా ప్రవర్తించారు నాకు అర్థం కావడం లేదని అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మహేంద్ర జగతి మనం వెళ్ళి కొడుకు కోడల్ని మన మనవణ్ణి చూసొద్దాం రా అని పిలుస్తాడు. దాంతో ఇక తను నేను రానండి అని అంటుంది. ఇక మహేంద్ర ఏంటి జగతి అలా ఎందుకు అంటున్నావు, అయినా నువ్వు కూడా ఇంతలా బాధపడుతున్నావు కదా, బాబుని పదే పదే తలుచుకుంటున్నావు, ఎందుకు రావని అడుగుతాడు. జగతి ఎలా రమ్మంటారండి, నేనే వాళ్ళని వెళ్ళమని చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్ళాక వాళ్ళని చూడటానికి వెళ్ళానంటే వాళ్ళు ఏమనుకుంటారు, కావాలనే నేను ఇంట్లో నుంచి వాళ్ళని వెళ్ళగొట్టి ఇప్పుడు ఎంతో సానుభూతితో వస్తున్నానని అనుకుంటారు, అలా అనుకోకూడదండి అని అంటుంది. ఇక మహేంద్ర అయితే నువ్వు వాళ్ళని చూడటానికి కూడా రావా అని చెప్పడంతో నేను వాళ్ళని దూరం నుంచి అయినా చూస్తానండి కానీ వాళ్ళతో మాట్లాడలేనని చెప్పి అంటుంది. ఇంకా మహేంద్ర సరే అయితే నేను వెళ్ళేసి వస్తానని అంటాడు. ఇక జగతి ఏమండి బాబుని వీడియో తీసుకొని రండి, లేకపోతే వాళ్ళు చూడకుండా వీడియో కాల్ చేయండి అని చెప్పి అంటుంది. ఇక మహేంద్ర అయితే రిషి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక రిషి వస్తారా మహేంద్రని చూసి చాలా హ్యాపీగా రండి డాడ్, అమ్మ రాలేదా అని అడగడంతో తను రాలేదు అని చెప్పి అంటాడు. ఇక ఇద్దరు చాలా డల్ అయిపోతారు. ఇక మహేంద్ర ఎలా ఉందమ్మా ఇల్లు అంతా కంఫర్ట్గా ఉందా బాగుందా అని అడుగుతూ ఉంటే అంతా బాగానే ఉంది మామయ్య, కానీ మీరు లేకుండా ఇక్కడ నాకు అస్సలు ఉండబుద్ధి కావట్లేదని అంటుంది. దాంతో మహేంద్ర చాలా బాధపడుతూ మీ మంచి కోసమే జగతి ఇలా చేసిందని చెప్పలేనమ్మా అని అనుకుంటూ ఉంటాడు. ఇక రిషి ఏంటి డాడ్ అమ్మకి మా పైన ఇంకా కోపం తగ్గలేదా, కనీసం మేము దూరంగా వచ్చాక కూడా అమ్మకి మమ్మల్ని చూడాలనిపించడం లేదా, సరేలేండి అమ్మ రాకపోతే ఏమవుతుంది, మేమే రేపు అమ్మని చూడటానికి వస్తామని అంటాడు. దాంతో ఇక మహేంద్ర వద్దు రిషి అని గట్టిగా అంటాడు. దాంతో రిషి ఏంటి డాడ్ అమ్మ మేము కూడా అక్కడికి రావద్దని చెప్పింది అని చెప్పడంతో అలా అని కాదు అని అంటుండడంతో నాకు అర్థమైందిలే డాడ్ అని అంటాడు. ఇక మహేంద్ర ఎలా వీళ్ళిద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను, అటు రిషికి నిజం చెప్పలేను, ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వస్తారా కాఫీ తీసుకొస్తానని వెళ్తుంది. ఇక రిషికి కూడా ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ బయటికి అయితే వెళ్తాడు. ఇక ఇదే టైం చూసుకొని ఇక మహేంద్ర జగతికి అయితే వీడియో కాల్ చేసి బాబుని చూపిస్తూ ఉంటాడు. ఇక జగతి చాలా హ్యాపీగా బాబుని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక అంతలో రిషి ఫోన్ మాట్లాడి వస్తుండగా మహేంద్ర అయితే కాల్ కట్ చేస్తారు. ఇక రిషి ఎవరితో డాడా అని అంటుండడంతో ఎవరు లేదు, నాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారని అంటాడు. ఇక వస్తారా కాఫీ ఇస్తుంది వాళ్ళ మామయ్యకి. ఇక మహేంద్ర కాఫీ తాగి సరేనమ్మా నేను వస్తాను అని చెప్పి ఇక వెళ్తుంటే అత్తయ్య గారిని అడిగానని చెప్పండి అని చెప్పి వస్తారా రిషి అయితే అంటారు.